అందరికీ హాయ్ అండి, welcome to Sun Light tarot. Me person యొక్క ప్రస్తుత భావాలు ఎలా ఉన్నాయి మీ పైన? మీ మధ్య జరిగిన ఆర్గ్యుమెంట్స్, గొడవలు చాలా గుర్తొస్తున్నాయండి మీ పర్సన్కి. మీతో ఒక సెలబ్రేషన్ చేసుకోవాలనుకుంటున్నారు. అంటే మీ రిలేషన్లో ఒక మంచి హ్యాపీ మూమెంట్ రావాలనుకుంటున్నారు. ఒక టాక్సిక్ పర్సన్ హ్యాండ్ ఓవర్లో మీ పర్సన్ ఉన్నారండి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు. తన పరువు ప్రతిష్టల గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు. మేబీ మీ పర్సన్ మీకు లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉంటారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో చాలా గొడవలు జరుగుతున్నాయండి. అక్కడ చాలా చాలా మూడ్ ఆఫ్గా ఉన్నారు. అసలు సంతోషం అనేది లేదు అక్కడ. అక్కడ సంతోషం లేకపోవడం వల్ల మళ్ళీ భారంగా అక్కడి నుంచి మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. అంటే తన ఉన్న ప్లేస్ తనకి నచ్చట్లేదు, మళ్ళీ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. మీ ఇద్దరిది సోల్మేట్ కనెక్షన్ అండి. మీ ఇద్దరికి ఒకరంటే ఒకరికి చాలా ప్రేమ ఉంది.